Hi hello welcome to my channel devansivlogs. ఈ వ్లాగ్ వచ్చేసి చాలా రోజులైంది తీసి, 10 డేస్ అలా అవుతుందన్నమాట. ఈ మధ్య ఎందుకో అసలు కుదరటం లేదు, ఇంట్లో పనులు, పిల్లలు, ఇంకా ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు అనమాట. ఈ వ్లాగ్లో వచ్చేసి నేను బయటికి వెళ్ళాను ఆ రోజు పని ఉండేసి. ఇంకా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత వీడియో అయితే తీసాను. ఏమేమి తెచ్చుకున్నాను బయటికి అనేది ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. అలాగే ఒక ఫంక్షన్ కూడా ఉంది మా చెల్లి వాళ్ళది, ఆ ఫంక్షన్ కోసమే ఇదంతా చేసామన్నమాట. ఇంకా నేను కొంచెం గోల్డ్ షాప్లో పని ఉంది, గోల్డ్ తీసుకోవాలనేసి బయటికి వెళ్ళాను. మా ఆయన ఇంకా నేను షాప్ దగ్గర డ్రాప్ చేసి నేను డ్యూటీకి వెళ్తానని చెప్పాడు. వెళ్ళే మధ్యలో అడిగాడు, నీకేమైనా ఇంకా పని ఉందా, లేదంటే ఇంకా వచ్చేస్తావా అన్నాడు. నేను వచ్చేస్తానని వదిలిపెట్టి పో అని చెప్పేశాను. తీరా చూస్తే గోల్డ్ షాప్ దగ్గరికి వెళ్తే ఇంకా షాప్ అంకుల్ ఇంకా రాలేదనమాట. టైం పట్టింది, ఒక 10 నిమిషాలు అలా కూర్చున్నాను. ఇంకా అంకుల్ వచ్చేసారు. తర్వాత ఇక్కడ ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఇంకా మా ఆయన అడిగాడు కదా, ఏమన్నా పని ఉందా నీకు వచ్చేటప్పుడు అంటే, ఏం పని లేదనుకున్నాను. తీరా చూస్తే షాప్ నుంచి వస్తూ వస్తూ దారిలో కనపడినవన్నీ ఇంట్లో కావాల్సినవన్నీ తెచ్చుకున్నాను. మా చిన్న చెల్లి వాళ్ళది ఫంక్షన్ అన్నాను కదా, పిల్లలవి పుట్టెంట్రుకలు తీసేది ఉండిందనమాట. ఇంకా వాళ్ళ కోసం ఇక్కడ పాపకు ఇంకా గోల్డ్ అన్న తీసుకుందాం ఏమైనా అనేసి ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. చిన్న క్యూట్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చాయి. ఎంత క్యూట్ ఉన్నాయి అంటే అసలు చాలా ఫుల్ నచ్చేసాయి నాకైతే మాత్రము. మా అమ్మాయికి కూడా తీసుకోవాలని పడింది నాకు ఇవి, డైలీ వేర్కి బాగుంటుంది అనేసి. లేదా ఎప్పుడైనా చిన్న చిన్న అకేషన్స్ కూడా పెట్టుకోవచ్చు. సింపుల్గా క్యూట్గా ఉన్నాయన్నమాట. ఇంకా కాస్ట్ వెయిట్ నేనేం చెప్పట్లేదు మీకు, నేను ఓన్లీ చూపిస్తున్నాను అంతే. ఈ గోల్డ్ ఇయర్ రింగ్స్ కోసమే వెళ్ళాను అనమాట. ఇంకా వేరే ఏమైనా చూశాను కానీ నాకు అంతగా నచ్చలేదు. ఇవైతే చాలా బాగున్నాయి. పాప చిన్నగా ఉంది, చెవులు కూడా చిన్నగా ఉన్నాయి అనేసి ఇవైతే బాగా సరిపోతాయి అని ఇవి తీసుకున్నాను. క్యూట్గా ఉన్నాయన్నమాట, ఎంత బాగున్నాయి నాకైతే చూస్తుంటే చాలా నచ్చేసాయి. మా అమ్మాయి కూడా తీసుకోవాలి గోల్డ్వి. లాస్ట్ ఇయర్ జనవరిలో తీసుకున్నాను, అవి ఎత్తి పెట్టేసి ఇంకో చిన్నవి తీసుకుందాం ఇలాంటివి అని అనుకుంటున్నాను. కొంచెం టైం పడుతుంది, ఇంక ఇవే కదా మొన్ననే తీసుకున్నాను పాప కోసం అనేసి. ఇంకా అలాగే వచ్చేటప్పుడు ఇంట్లో కావాల్సినవన్నీ ఇవన్నీ తీసుకొచ్చుకున్నాను. మా ఇంట్లో ఒకటి చిన్నది అద్దం ఉండింది, అది నా పెళ్ళైన కొత్తలో మా అమ్మ వాళ్ళ ఇంట్లో తెచ్చుకున్నాను అనమాట. అప్పటికి కొత్తగా సంసారం పెట్టాం కదా, ఏమీ లేవు ఇంట్లో అనేసి ప్రజెంట్ అమ్మ ఈ అద్దం పెట్టుకో తర్వాత తెచ్చుకునే వరకు అనేసి ఆ చిన్న అద్దం ఇచ్చింది. మా మ్యారేజ్ అయ్యి 13 ఇయర్స్ అయ్యింది. ఇంకా ఆ అద్దం వచ్చేసి మొన్న మా పిల్లలు దసరా అప్పుడు నా కూతురు మా చెల్లి వాళ్ళ కూతురు ఇద్దరు కలిసి ఆడుకోవడానికని వాళ్ళ హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకొని మళ్ళీ అది అమ్మ వాళ్ళది, అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళిపోయిందనమాట. ఇంకా నేను కూడా వెళ్ళాను పండక్కి, కానీ వచ్చేటప్పుడు ఏం తెచ్చుకోలేదు, ఉంటే ఉండండిలే ఎంత అవుతుంది అనేసి. ఇంకా మళ్ళీ కొత్తది అయితే అద్దం ఇలా తెచ్చుకున్నాను ఈరోజు బయటికి వెళ్ళి.
అది వచ్చేసి 60 రూపీస్ ఏమో పడింది అనమాట మిర్రర్ చిన్నది. మా ఆయనకు సేవింగ్ చేసుకోవడానికి వాటి కోసం అని తీసుకొచ్చాను. అలాగే ఊదిబత్తులు పెట్టడానికి గడప దగ్గరకు అనేసి ఆ రెండు తీసుకున్నాను అనమాట. అవి ఒకటి 10 రూపీస్ అనేసి. ఇంకా అలాగే గాజులు కూడా మా అమ్మాయి కోసం తీసుకున్నాను. ఇవి 100 రూపీస్ బాక్స్ వచ్చేసి, దీంట్లో 6 వచ్చాయి అనమాట. ఇంకెలాగో ఊరు వెళ్తున్నాను లేదు కదా పాపకు అనేసి తీసుకున్నాను. ఏందో ఎన్ని తీసుకున్నా ఇంట్లో ఆడపిల్లలు ఉన్న ఇంట్లో తక్కువే అనిపిస్తాయి, ఏం లేనట్టే అనిపిస్తాయి అనమాట. అదే మగవాళ్ళకైతే ఏముంది చెప్పండి, ఎంతసేపు ఉన్నా ఇంకా బట్టలు ఏముంటాయి, బట్టల వరకే ఉంటాయి. ఏదైనా సరే shirt, pant, T shirt, shorts, lower, banians, ఇంతకు మించి ఏముండవు, ఏం తీసుకోలేము. ఇదే అమ్మాయి అనుకోండి, బయటికి వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒకటి తెచ్చుకోవచ్చు. గాజులు, స్టిక్కర్లు, రబ్బర్ బ్యాండ్లు, హెయిర్ పిన్నులు, మ్యాచింగ్ మ్యాచింగ్ ఏదైనా సరే ఎన్ని కావాలంటే అన్ని కొనొచ్చు. అందుకే ఇంట్లో ఖచ్చితంగా ఆడపిల్ల ఉండాలి. ఆడపిల్ల ఉన్న ఇంట్లోనే అందంగా ఉంటుందన్నమాట, లక్ష్మీదేవి ఉన్నట్టు. ఇంకా తర్వాత అలాగే ఒత్తులు కూడా తెచ్చుకున్నాను పూజ కోసము. ఇవి వచ్చేసి 2 కట్టలు 10 రూపాయలు అన్నారు. 10కి 2 అంటే ఒక 20 రూపాయల అలా తీసుకొచ్చుకున్నాను. ఇంట్లో కాటన్ ఎక్కువ లేదనమాట, కొంచెమే ఉంది. ఇంకా ఎలాగో కార్తీక మాసం వస్తుంది కదా అని తెచ్చి పెట్టుకున్నాను. ఇంకా డైలీ పూజ కూడా ఎలాగో చేసుకుంటాను. మామూలుగా అయితే పత్తి ఉంటే నేను వాటితోనే ఒత్తులు చేసి వాడుకుంటాను. ఇంకా పత్తి కొంచెమే ఉందనేసి ఈ ఒత్తులు అయితే తెచ్చుకున్నాను. అలాగే ఇంట్లో ఎల్లిపాయలు కూడా లేవన్నమాట. కిలో ఉందా అనేసి ఇంకా ఒక కిలో తీసుకొచ్చుకున్నాను, అవే ఉంటాయి చాలా రోజులు అనేసి. ఇంక ఇక్కడ చూపించే గంధం డబ్బా వచ్చేసి సరుకులలో రాసిచ్చాము. ఆ రోజు సరుకుల షాపులో లేదమ్మా మళ్ళీ ఇస్తానని చెప్పేశారు. ఇంకా వస్తూ వస్తూ ఆ గంధం డబ్బా తెచ్చుకున్నాను. అలాగే బొంగులు, ఇవి బ్యాట్లు రకరకాల ఉంటాయి కదా, ఇవి కూడా తీసుకొచ్చాను. ఇంకా మా చిన్నోడు అడిగాడు అనమాట, మా ఇవి తీసుకొని అంటే ఇంకా వచ్చేటప్పుడు ఇవన్నీ తీసుకొచ్చుకున్నాను. ఏ పని లేదని వెళ్తే వస్తూ వస్తూ ఎన్ని పనులు అయ్యాయి అనమాట. ఇంక ఇవన్నీ తీసుకుని అలాగే నేను బయటికి వెళ్ళేటప్పుడు ఏం సంచి బ్యాగ్ అలాంటివి ఏం తీసుకెళ్ళలేదు. ఆ 10 రూపాయల నుంచి ఆరెంజ్ కలర్ సంచి కూడా ఒకటి కొన్నాను. ఇంక ఇవి అలాగే ఇంకా జామ పండ్లు కూడా తీసుకొచ్చాను అనమాట పిల్లలకి. ఇంకా పండ్లు కూడా ఇంట్లో ఏమో లేవనేసి ఆ పండ్లు కూడా తీసుకొచ్చేసాను. ఒక పని కోసం వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చేసాను. ఇంకా అలాగే అది గడపకు పెట్టే పసుపు కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. అది వన్ టౌన్లో దొరుకుతుంది, గాంధీ చౌక్లో అనమాట, అక్కడే ఉంటుంది ఆ కలర్ అనేసి. అది ఒక 20 రూపీస్ అలా తీసుకొచ్చుకున్నాను. ఇంకా మా పిల్లలు అయితే ఆ రోజు స్కూల్ పంపించి బయటికి వెళ్ళాను. ఇంకా సాటర్డే రోజు అనుకుంటాను, సాటర్డే కాదు ఫ్రైడే లేండి, ఫ్రైడే రోజు బయటికి వెళ్ళేసి వచ్చాను. ఇంకా సాయంత్రము ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళు హోంవర్క్స్ అన్నీ రాసుకునేవి అయిపోయిన తర్వాత ఏసీ వేసేసుకొని ల్యాప్టాప్లో కాంతారా మూవీ పెట్టేసుకొని చూస్తూ ఉన్నారు. కాంతారా 2 వచ్చింది కదా, అది సినిమా చూసుకుంటున్నారు చూడండి. ఏసీ వేసేసుకొని ఏం చేస్తున్నారని చూస్తే వాళ్ళే ల్యాప్టాప్ ఆన్ చేసుకొని మూవీ చూసుకుంటూ ఉన్నారు. ఇంకా నేనేదో కిచెన్లో పని చేసుకుంటూ ఉన్నాను అనమాట.
ఇంక ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగు. ఇంకా సెకండ్ సాటర్డే, సండే 2 రోజులు హాలిడేస్. మండే రోజు మా చిన్న చెల్లి వాళ్ళ వెంట్రుకలు ఉండినాయి అనమాట. ఇంకా సండే రోజు అయితే ఊరు వెళ్ళాలి వాళ్ళ ఊరికి. ఇంకా అలాగే సోమవారం రోజు కూడా మా తమ్ముడిది డ్యూటీలో జాయినింగ్ ఉండిందనమాట ఆ రోజే. ఇంకా నేను పిల్లలు ముగ్గురం వెళ్ళాము ఆటోకి. ఇంకా మా అమ్మ వాళ్ళు వచ్చింటే ప్రతిసారి మా అమ్మతో వెళ్తుంటే, అమ్మ అయితే ఇంకా సోమవారం తమ్ముడిని పూజ చేసుకొని వాళ్ళు డ్యూటీకి జాయిన్ అయిన తర్వాత వాళ్ళు వచ్చేసారు. ఈరోజు ఇంట్లో పూజ చేసేసి నైవేద్యం వచ్చేసి బెల్లమన్నం చేసి పెట్టేశాను అనమాట. ఇంకా ఉదయం వచ్చేసి ఇడ్లీ చట్నీ సాంబార్ ఏమో చేశాను. ఇంకా ఈరోజు చిన్న చెల్లి వాళ్ళు కూడా నంద్యాలకు వచ్చారు. వాళ్ళ వెంట్రుకలు ఉన్నాయని అన్నాను కదా, వాటికి సంబంధించినవి కొంచెం కొంచెం షాపింగ్ వాటి కోసము వచ్చారు నంద్యాల కూడా. ఇది వచ్చేసి నేను అమ్మ వాళ్ళ ఊర్లో పండగకు ఊరు వెళ్ళాను కదా, అప్పుడు వచ్చేటప్పుడు గోరింటాకు తీసుకొచ్చుకున్నాను. దగ్గర దగ్గర 1 వీక్ అవుతుంది, అస్సలు టైమే లేదు ఈ గోరింటాకు కూడా మిక్సీ పట్టి పెట్టుకోవడానికి. ఇంక ఈరోజు ఎలాగో పిల్లలకు స్కూల్ లేదు, ఇంకా పని కూడా తొందరగానే అయిపోయింది అనేసి పట్టి పెట్టేద్దాం. ఇప్పుడు సాయంత్రం ఆ టైంలో పెట్టుకోవచ్చు, లేదంటే రాత్రి పడుకునే టైంలో పెట్టుకోవచ్చు అనేసి దీన్ని ఇప్పుడు ఫ్రీగా ఉన్నాను అనేసి పని పెట్టేసుకున్నాను. ఇది మిక్సీ పట్టేసి పెట్టేస్తాను ఇప్పుడు, ఇంకా ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు పెట్టేసుకోవచ్చు. ఇంక ఇది పట్టేసేలోపు చిన్న చెల్లి వాళ్ళు కూడా వచ్చేసారనమాట ఊరు నుంచి. ఇంకా బయటికి వెళ్ళి వాళ్ళకి సంబంధించిన షాపింగ్ అవన్నీ చేసుకుని వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా ఏం పెట్టలేదు, రాత్రికి పెట్టుకున్నాం అనమాట గోరింటాకు. పిల్లలు కొద్దిసేపు చదువుకున్నారు, రాసుకొని అన్నీ ఎలా పడితే అలా పడేశారు. వీళ్ళకి స్కూల్ లేదంటే ఇండ్లు బీకి పందిరేస్తారనమాట. ఇంకా అలాగే చిన్న చెల్లి వాళ్ళు మా కూడా వడిబియ్యం పోస్తున్నారు. మా అమ్మకు, మా నాన్నకు, నాకు, మా పెద్ద చెల్లెలకి, మా పెద్దమ్మకు, మా పెద్ద నాన్నకు, మా అక్క వాళ్ళిద్దరికి అందరికి ఇలా బట్టలు అయితే పెడుతున్నారు వాళ్ళు. ఇవి వచ్చేసి మాకు తీసుకున్న శారీస్ అనమాట. బ్లౌజ్ అయితే ఇలా పెట్టించి కుట్టించుకున్నాను నేను. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్టు, బ్యాక్ బోట్ నెక్ పెట్టించుకొని బ్యాక్ హుక్సే పెట్టించుకున్నాను. ఇలా సింపుల్గా డిజైన్ పెట్టి కుట్టించేసుకున్నాను అనమాట. నాది చిన్న చెల్లి కాదు, పెద్ద చెల్లిది, ఇద్దరిది సేమ్ శారీస్, బ్లౌజెస్ డిజైన్స్ కూడా సేమ్ అనమాట. హ్యాండ్స్ కూడా చిన్న పఫ్ పెట్టి ఇలా కుట్టించేసుకున్నాను, బయటనే కుట్టించేసేసుకున్నాను. నాకైతే ఇంకా ఇంతవరకు డిజైన్స్ అయితే కుట్టలేదనమాట. ఇంకా మళ్ళీ చెడిపోతే ఎందుకు, కాస్ట్లీ చీరలు కదా అనేసి నేను కుట్టుకోలేదు, బయట ఇచ్చేసాను. మామూలు జాకెట్లు అయితే కుట్టుకుంటాను కానీ ఈ ప్రయోగం ఇంకా చేయలేదన్నమాట. సేమ్ శారీస్ నావి, పెద్ద చెల్లి, ఇది వచ్చేసి చిన్న చెల్లి శారీ. ఇవి కూడా నాకు, పెద్ద చెల్లెలకు, చిన్న చెల్లెలకు మూడు సేమ్ ఒకటేసారి తీసుకున్నాము. అమ్మ వాళ్ళు మాకు బియ్యం పోసినప్పుడు సేమ్ ఉండేలా తీసుకున్నాం అనమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసి దగ్గర దగ్గర 4000 పడింది, 3800 దాకా పడింది అనమాట. ముగ్గురికి సేమ్, అక్క చెల్లెలకి ఒకటేలా ఉన్నాయి. ఒళ్ళో పెట్టే చీరలు కూడా సేమ్ ముగ్గురికి ఈక్వలే అనమాట. బ్లౌజ్ వచ్చేసి సింపుల్గా ఎంబ్రాయిడరీ వేయించాను, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ. ముగ్గురికి అవి కూడా డిజైన్ సేమ్, శారీస్ కూడా సేమ్ అనమాట.
బ్లౌజు సింపుల్గా పెట్టాను, చీర హెవీగా ఉందన్నమాట, బాగుంది లుక్ అనేసి బ్లౌజ్ మాత్రం సింపుల్గా పెట్టించాను. ఎప్పుడైనా సరే చీర గ్రాండ్ లుక్ ఉందన్నప్పుడు బ్లౌజ్ సింపుల్గా కుట్టించుకోవాలి. లేదు చీర సింపుల్గా ఉన్నప్పుడు బ్లౌజును హెవీగా పెట్టించుకున్నామంటే లుక్ బాగుంటుందన్నమాట. ఆ విధంగానే ఇలా కుట్టించుకున్నాము. సింపుల్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వేయించాను, దాన్ని హైలైట్ చేశాను అనమాట. బ్లౌజును చూపిస్తాను మీకు నేను. ఇంకా హ్యాండ్స్కు కింద హ్యాంగింగ్స్ కూడా పూసలు అనేసి అవి నా దగ్గర ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి. ఇంతకుముందు మా వదిన వాళ్ళ కూతురు పెళ్ళికి అవి నేనే తీసుకుని ఆ పాప బ్లౌజెస్కు కుట్టాను అనమాట. అవి మిగిలినవి ఉంటే ఎలాగో ఈ చీరకు సరిపోతాయి అనేసి హ్యాండ్స్కి చూపిస్తాను మీకు కుట్టినవి కూడా నేను. హ్యాంగింగ్స్ ఈ పూసలు కుట్టేసరికి బ్లౌజ్ లుక్ వచ్చేసి చాలా బాగుండింది అనమాట, హైలైట్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా బాగా సెట్ అయింది చెల్లికి, కొంచెం లూజ్ ఉండింది అనమాట. ఇంకా నేను నా దగ్గర ఎలాగో మిషన్ ఉంది అనేసి ఇంకా కుట్లయితే వేసేసాను. ఈ వర్క్ వేయించిన దగ్గరే బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించాను అనమాట. ఇంకా వర్క్ డిజైన్స్ కదా మనకు వస్తుందో రాదో ఎందుకు చెడగొట్టడం అనేసి. ఇందాక మా చీరలు చూపించాను కదా, చీర కాదు మా బ్లౌజ్ చూపించాను కదా, వాటి చీరలు అనమాట ఇవి. నాది పెద్ద చెల్లిది సేమ్ ఒకటే కలరు, మా అక్క వాళ్ళిద్దరివి కలర్ వేరు, సేమ్ శారీస్ కానీ కలర్ వేరు అనమాట. వాళ్ళది సపోటా కలర్ ఉంటుంది చూడు, ఆ టైప్ ఉంది. మా వచ్చేసి ఇలా లైట్ ఇదేమంటారు బ్లూ కలరు మిక్స్డ్ కలర్ లాగా ఉందన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి 1800 పడింది. దీని మీద చూస్తే 3600 ఉంది, కానీ దీంట్లో సగం అనమాట. నంద్యాలలో చీరలు సుబ్బాయి అంటే ఇంకా ఫేమస్ కదా, వాళ్ళ దగ్గర చీరలు క్వాలిటీ బాగుంటుంది వాళ్ళ దగ్గర. నేను నా పెళ్ళప్పటి నుంచి ఇక్కడే తీసుకుంటున్నాం చీరలు, ఇంకెప్పుడు తీసుకుని ఇక్కడే తీసుకుంటాము. పొడవు అలానే ఉంటాయి, వెడల్పు అలానే ఉంటాయి, చాలా బాగుంటాయి చీరలు వచ్చేసి క్వాలిటీ వచ్చేసి. నా పెళ్లి చీరలు, మా పెద్ద చెల్లివి, మా చిన్న చెల్లివి అందరం ఇక్కడే తీసుకున్నాము. ఏమైనా మా ఇంట్లో ఇంకా అకేషన్స్ ఉన్నాయంటే చీరలు మాత్రం ఇక్కడే తీసుకుంటాము. ఇవి కూడా అన్నీ అక్కడ తీసుకున్నవే. అమ్మ వాళ్ళకి వచ్చేసి పట్టు చీరలు తీసుకున్నారు, మాకైతే ఇలా ఫ్యాన్సీలో తీసుకున్నాం అనమాట. ఇంకా పట్టు అన్నీ ఉన్నాయి ఎందుకు అనేసి ఇలా సింపుల్గా ఫ్యాన్సీ తీసుకున్నాను. ఇంకా సండే రోజు మధ్యాహ్నం నుంచి ఊరు వెళ్ళామన్నమాట. ఇంకా మళ్ళీ మండే రోజే ఎంటుకలు ఉన్నాయి, అదే రోజు సాయంత్రం ఇంకా అందరికీ ఒడిబియ్యం పోసేస్తే ఆ రోజు సాయంత్రమే ఊరు నుంచి అయితే వచ్చేసాము. ఇదిగోండి మా చిన్న చెల్లి వాళ్ళు కూడా వచ్చేసారు. వీడు చిన్నోడు అనమాట, పాప ఫస్ట్ పెద్దది, వీళ్ళిద్దరు ఎంటికలు ఉన్నాయి. వాళ్ళు నలుగురు తీపించుకున్నారు అనమాట, గుళ్ళు చేయించుకున్నారు. చెల్లి వాళ్ళ భర్త పిల్లలు ఇద్దరు నలుగురు తీపించుకున్నారు. వీడు చాలా అల్లరి అయిపోయాడు అనమాట చిన్నోడు. సేమ్ మా చిన్నోడు లాగే ఉంటాడు వీడు కూడా. వాడంటే ఫుల్ ఇష్టం వీనికి. వాడు చూస్తే అయిపోయి ఆగనే ఆగడు, వాడి మీద ఎక్కి కూర్చుంటాడు అనమాట ఈ గుండుగాడు. ఇప్పుడు గుండు అయిపోయింది, అప్పుడు చిన్న పిలక పడుతుంది చూడండి. 1.5 ఇయర్ ఉంటుంది అంతే వీడికి. బాయ్ చెప్పాలంటే అస్సలు చెప్పట్లేదు చూడండి వీడు, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తాడు, బాగా అల్లరి. అయినా పిల్లలు ముద్దు ముద్దుగా ఉంటారు అనమాట, చాలా క్యూట్ అనిపిస్తుంది. వీళ్ళ కోసమే రోజుకి ఎన్నిసార్లు ఫోన్ చేస్తుంటాను. వీళ్ళ మాటలు సరిగా రాకపోయినా సరే ఆ ముద్దు ముద్దు మాటలతో క్యూట్ అనిపిస్తారు. మాట్లాడకున్నా సరే ఫోన్ చేస్తూనే ఉంటారు, ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అనేసి.
మీకు చీర చెప్పాను కదా, ఇదిగోండి వాటి బ్లౌజ్ వచ్చేసి ఇలా హ్యాంగింగ్స్ అయితే కుడుతున్నాను హ్యాండ్కి. అసలు ఎంత హైలైట్ ఉండిందంటే చెల్లి కట్టుకున్న తర్వాత సూపర్ ఉండింది లుక్ వచ్చేసి. ఈ బీడ్స్ అన్నీ నా దగ్గర ఆల్రెడీ ఉండినాయి అనమాట. ఇంకా వాటినే చీర కలర్ సరిపోతాయి అనేసి ఇవే కుట్టేశాను. ఎంత బాగుండింది అసలు కట్టుకున్న తర్వాత. మా దానికి ఇలా కుట్టుకోలేదు, మా దానికి కూడా కుట్టుకోవాలి. నా బ్లౌజ్కి మా పెద్ద చెల్లి బ్లౌజ్ కుట్టాలి ఇవి. ఇంకా మేము అప్పుడు వడిబియ్యం పోస్తున్నారు, పండగ ఉండింది అనేసి ఇంకా హడావిడిగా అప్పుడు కుట్టించుకొని వేసుకున్నాం. కానీ ఇంకా తర్వాత ఒకసారి చీర కట్టుకున్నాను. ఇంకా మా వదిన వాళ్ళ కూతురు పెళ్ళి ఉండింది కదా, అప్పుడైతే కట్టుకున్నాను రిసెప్షన్కి. ఇంకా అంతే అనమాట, ఇంతవరకు అసలు కట్టలేదు. నాకు అందుకే పట్టు చీరలు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. మామూలుగా డైలీ వేర్ శారీస్ మెత్తగా ఉంటాయి కదా, అవంటేనే ఎక్కువ ఇష్టం నాకు. ఎలా అయినా క్యారీ చేయొచ్చు. పట్టు చీరలు తీసుకుంటే ఎక్కువ కట్టింది లేదు, మనం పెట్టింది లేదు, మళ్ళీ వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి, ఐరన్ చేయాలి, మళ్ళీ అవి వాటర్లో వేయకూడదు, ఇలాంటి తలకాయ నొప్పులు అన్నీ ఉంటాయి. అందుకు పట్టు చీరలు తీసుకోవడమే మానేశాను. అయినా నా దగ్గర పట్టు చీరలు కూడా ఎక్కువ లేవులేండి. పెళ్ళప్పుడు తీసుకునేవి, మధ్యాహ్నం ఎప్పుడన్నా తీసుకున్నవి, అది కూడా అమ్మ వాళ్ళు ఎప్పుడైనా ఇలా బట్టలు పెట్టినప్పుడు తీసుకున్నవి అంతే. నాకంటూ నేను ఓన్గా తీసుకున్నది లేదు. ఒక్కటేం తీసుకున్నాను అంతే నాకు తెలిసి. అది ఎప్పుడు అదే మా వదిన వాళ్ళ కూతురు పెళ్ళికి ఒక్కటి తీసుకున్నాను. నేను మామూలుగా పట్టు చీరలైనా 2000, 2200 ఇంతకు మించి అసలు పెట్టాను అనమాట. ఈ చీరని అమ్మ వాళ్ళు పెట్టినది ఒకటే 4000 పడింది, కానీ అంత రేట్ పెట్టాను నేను. ఇదిగోండి ఇవైతే హ్యాంగింగ్స్కి వచ్చేసి ఇలా తీసుకున్నాను. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఉంటాయి కదా వాటికి. ఇవి వచ్చేసి 80 రూపీస్ ఏమో పడినాయి అనమాట కాస్ట్. ఆ థ్రెడ్ వచ్చేసి 10 రూపీస్. అసలు చాలా లుక్ వచ్చింది బ్లౌజు, చీరకు ఫుల్ ఎలివేట్ అయ్యిందనమాట. ఈ హ్యాంగింగ్స్ కూడా చాలా బాగున్నాయి, క్యూట్ ఉన్నాయి అనేసి ఇవి తీసుకున్నాం అనమాట. ఇంకా చిన్న చెల్లి వస్తే వాళ్ళకి సంబంధించిన షాపింగ్ కొంచెం ఉంటే తీసుకొని హ్యాంగింగ్స్ తీసుకొచ్చుకున్నాం. అలాగే ఇదిగోండి హ్యాండ్స్కి ఇలా కుట్టిన తర్వాత ఎంత బాగుంటుంది, వేసుకుంటే లుక్ బాగుంటుంది. నేను వేసుకున్న తర్వాత వీడియో తీయలేకపోయాను, ఇంకా బిజీగా ఉండింటిమన్నమాట. చాలా అంటే చాలా హైలైట్ అయిపోయింది, సూపర్ ఉండింది లుక్ వచ్చేసి. మామూలుగా డైరెక్ట్ పూసలు మనకు దొరుకుతాయి అనమాట, అవి కొంచెం కుచ్చుకుంటాయి. ఇవైతే సింపుల్గా ఉంటుంది, ఏం కుచ్చుకోవన్నమాట. ఎంతసేపు క్యారీ చేసినా బ్లౌజు ఏమనిపించదు, వేసుకున్నంతసేపు మామూలుగానే ఉండింది అనమాట. అవైతే కొంచెం బీడ్స్ నేను వేరే నా బ్లౌజ్కి ఒకదాన్ని కుట్టుకున్నాను, కానీ ఫుల్ గుచ్చుకుంటుంది అనమాట అది. ఇలా బీడ్స్ వచ్చి రెడీమేడ్ దొరుకుతాయి, ఓన్లీ మనం కుట్టుకోవడం. ఇవైతే నేను మధ్యలో చిన్న గోల్డ్ కలర్ పూసలు యాడ్ చేసేసి ఆ బ్లూ కలర్ బాల్ యాడ్ చేసేసి కుట్టేసాను అనమాట. ఇదంతా కుట్టిన తర్వాత చాలా బాగుంటుంది. ఇంకా వీడియో వచ్చేసి ఇంత ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. ఇంకా నా చీర ఎప్పుడైనా చూపిస్తానులేండి, ఆల్రెడీ చూపించింటాను అనమాట. ఇంతకుముందు 1.5 ఇయర్ బ్యాక్ చూపించింటాను, గుర్తులేదు.